నైట్ మొత్తం వర్షం కుమ్మిడిసింది మా ఊర్లో. సో ఈరోజు నేను ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ షేర్ చేసుకుంటాను. చాలా ఫన్నీగా ఉంటుంది అండ్ కొంచెం ఓపిక్గా వినండి. ఏంటంటే పొలానికి వెళ్తున్నా, వెళ్తూ మాట్లాడుకుందాం, చాలా పని ఉంది. సో కొంతమంది నన్ను అడిగేది ఏంటంటే యాక్చువల్గా మ్యారేజ్ గురించి నేను చెప్తాను. నేను ఎందుకు అట్ ప్రజెంట్ పెళ్లి చేసుకోకూడదు అనే దానికి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన. నేను అనుకున్నానండి, ఏంటంటే ఎంత కాదనుకున్నా మనమంటూ ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడడానికి ఒక పర్సన్ ఉండాలి, చూసుకోవడానికి ఒక మనిషి ఉంటే బాగుంటుంది. సో ఎందుకంటే మ్యారేజ్ అంటే సెక్స్ లైఫ్ ఒకటే కాదు కదా, సో తోడు. నేనేమనుకున్నానంటే సరే అని ఒక అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నా. ఆ అమ్మాయి నాకు నా పిల్లల మధ్య ఎలా ఏం జరిగిందని చెప్తాను. ఆ అమ్మాయి పిల్లల్ని బాగా చూసుకునేదండి, బాగా మంచిగా మాట్లాడేది, చక్కగా చూసుకునే, అంతా గుడ్. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అంటే ఇప్పుడు పిల్లలు సాయంత్రం పూట స్కూల్కి వెళ్తారు, మార్నింగ్ బిజీగా ఉంటారు, ఈవినింగ్ స్కూల్ అయిపోగానే నాన్న అంటే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. వచ్చిన వెంటనే ఆ పాప నేను ఇద్దరం కలిసి ఏంటంటే ఏదైనా ఒక మూవీ చూసేవాళ్ళం, లేదంటే సమ్ అంటే ఇట్లా కొంచెం బిజీగా ఉన్నప్పుడు పిల్లలు వస్తే నాన్న బిజీగా ఉన్నాడు, నాన్న బిజీగా ఉన్నాడు తర్వాత రాపండి అని పంపించేది. అంటే ఇట్లా ఏంటంటే కనుక వచ్చిన వెంటనే వాళ్ళకి అంటే నాన్న నాన్న పని చేసుకుంటున్నాడు, వాని డబ్బులు తీసుకోరు, కొనుక్కుంటారా మీరు, కొనుక్కోండి ఆడుకోండి బయట అంటే నేనుండి కాసేపు నాతో ఉండనివ్వు అంటే కనుక అప్పుడు అమ్మాయి ఏం చెప్పేదంటే కనుక పిల్లలు ఆడకని, పిల్లలు ఆడుకోవాలి అంటే పిల్లలు బయట పోయి ఆడుకొని లే మంచిది కదా అని. లైక్ ఏంటంటే నాకు నచ్చలేదండి అది. అంటే వాళ్ళు పిల్లలు ఆడుకుంటే మంచిదే, కాకపోతే కాసేపు నాతో ఉండాలని వాళ్ళు టైం స్పెండ్ చేయడానికి వస్తే ఇలాంటి జరిగేది. అండ్ కానీ నేను అమ్మాయితో ఏమి ఇవి చెప్పేవాడిని కాదు. ఇంకోటి ఏంటంటే కనుక ఇప్పుడు నేను ఎప్పుడో నెలకోసారి పిజ్జా కానీ ఇట్లాంటిది ఏదైనా కొనుక్కొని రావడానికి వెళ్తాను. వెళ్ళినప్పుడు ఏంటంటే నేను తీసుకుంటే ఈ టైం కల్లా వాడు నిద్రపోయి ఉంటాడు పిల్లాడు, ఈ టైంలో వాడు ఆల్రెడీ ఫుడ్ తినేసి ఉంటాడు, ఇప్పుడు నువ్వు తీసుకుపోవడం అవసరమా, అదేమన్నా అంత హెల్తీ ఫుడ్డా? అది హెల్తీ ఫుడ్ కాదనే విషయం ఏంటంటే నేను రెగ్యులర్గా పెట్టను, నేను డే అంతా వాళ్ళ హెల్త్ గురించి ఆలోచిస్తాను, కానీ వాడికి చాలా ఇష్టం అది పిజ్జా అంటే. సో దానికోసం ఏంటంటే నేను మంత్లీ ఒకసారి తీసుకున్నా కూడా అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఒక ఐస్ క్రీమ్ తీసుకుంటే వాడికి జలుబు అవుతుంది, వాడికి ఎందుకు తీసుకుంటున్నారు ఇట్లా లైక్ రకరకాలుగా. అంటే ఇంకా కొన్ని నేను చెప్పుకునేటి కొన్ని, నేను చెప్పుకోలేని కొన్ని, ఇవన్నీ నేను చాలా వరకు ఫేస్ చేశాను. So main first of all ఏంటంటే నేను పెళ్లి చేసుకోవాలనుకున్న దానికి కూడా కొన్ని కొన్ని reasons, one of the reason దయచేసి ఏంటంటే వదిలేయండి అబ్బా. ఎందుకంటే ఒకప్పుడు ఇది ఇదే ఇదే పదే పదే కామెంట్స్ పెట్టడం వల్ల ఏమైపోయిందంటే ఏదో ఒకటి కదా పెళ్లి చేసేసుకుంటే అయిపోద్ది, ఎవరినొకరిని ఇంకా ఎవరు ఇట్లా మాట్లాడరు కదా తప్పుగా, ఇలాంటి ఉద్దేశం ఏంటంటే కొన్ని కొన్ని రాంగ్ డిసిషన్స్ తీసుకునే. ఇప్పుడు నా లక్ కొద్ది ఏంటంటే ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి నన్ను నాకు అంటే మ్యారేజ్ ఇష్టం లేదని సమ్ అదర్ ఏదో ఒక కాస్ట్ చెప్పి దూరం అయిపోతే నాకు, నేను అప్పటికే అడిగాను ఇది కరెక్ట్ కాదు ఇట్లా లైక్ కొంచెం అడుక్కున్నాను, కానీ వినలేదు. బట్ ఫైనల్గా ఏమనిపించిందంటే నాకు ఓకే ఫైన్, అంటే ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ చేయకూడదు అనిపించింది. ఆ పిల్ల దూరం అయితే బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. అండ్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇలాంటి తప్పు మళ్ళీ చేయకూడదు. అది ఎక్కువ రోజులు కాదండి, ఒక నా పిల్లలకు ఒక టెన్ ఇయర్స్ వచ్చే వరకు. ఎందుకంటే ఇప్పుడున్నంత ఆప్యాయంగా వాళ్ళకు పది పన్నెండు సంవత్సరాలు వస్తే వాళ్ళు ఉండరు. ఎందుకంటే అప్పటికి వాళ్ళకి నాన్నకంటే కూడా వాళ్ళకంటూ ఫర్దర్గా ఒక లైఫ్ అనేది క్రియేట్ అవుతుంది కదా. అంటే వాళ్ళకంటే ఒక వరల్డ్, చిన్న బుజ్జి వరల్డ్, వాళ్ళ వరల్డ్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మనల్ని పెద్ద పట్టించుకోరు పేరెంట్స్ని. ఓ పది పన్నెండు ఏళ్ళు వస్తున్నాయంటే ఎంతో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్, అప్పటికి కూడా నా ఏజ్ ఎంత అవుతుంది మహా అయితే ఒక థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అంతే, ఓ థర్టీ ఎయిట్ ఆ ఏజ్. సో అప్పుడు ఒక మంచి అమ్మాయి, అదే మేబీ మ్యారీడ్ అయిన ఒక ఆంటీనో అమ్మాయినో చూసుకొని పెళ్ళి చేసుకున్నాం అనుకోండి, సో ప్రాబ్లం ఏమి ఉండదు. అప్పుడు నాకు కూడా ఇలాంటి ఉండదు. అంటే ఎందుకంటే అప్పుడు పిల్లలకి మనీ ఇస్తే చాలు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి కొన్ని కొన్ని నేను చాలా ఫేస్ చేశాను, నేను చాలా సఫర్ అయ్యాను. సో ఏం చెప్పాలో నాకు అర్థం అర్థం కాదు. కొంతమంది ఇప్పుడు ఆపోజిట్లో పర్సన్ చెప్తున్నారు, ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి మా లైఫ్లో ఏంటి అనేది మీకు తెలియనివి మాకు తెలిసినవి చాలా ఉంటాయి కాబట్టి. సో ఇది బా ఎందుకు నేను మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాను అండ్ నేను చేసిన మిస్టేక్ నాకు బాగా అర్థమైంది. సో నాకు ఆ తప్పు మళ్ళీ నేను చేయాలనుకోవట్లేదు. అండ్ ఇంకో కొంతమంది అయితే నిన్న లడ్డు చెప్పిన దానికైతే ఎవరొకరు అన్నారు ఏంటంటే, రాజు మరి ఏ అమ్మాయి ఇంకా మాట్లాడితే కనుక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయిని లేపుకొని ఎలా వెళ్ళాడు అని ఒకరు అన్నారు. నిజంగా నాకు అంత ధైర్యం లేదండి. అంటే లేపుకెళ్ళే ధైర్యం కాదు, ఒక అమ్మాయికి నేను ఫస్ట్ ప్రపోజ్ చేసేంత ధైర్యం నాకు లేదు. అంటే తెలుస్తుంది కదా, కొంతమంది నాతో క్లోజ్గా మాట్లాడతారు, కొంతమంది ఇష్టంగా మాట్లాడతారు, కొంతమంది కష్టం అనిపించిన వాళ్ళు నేనే మాట్లాడను. వాళ్ళంతటా వాళ్ళుగా ఫస్ట్ ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి మాట్లాడితే నాకు మాట్లాడే ధైర్యం ఉంది. కానీ నా అంతటి నేను వెళ్ళి చాలా తక్కువ మందితో మాట్లాడతాను, చాలా తక్కువ మంది, వేల మీద లెక్క పెట్టచ్చు ఇట్లా. అండ్ నేను క్లోజ్గా మాట్లాడేటోళ్ళే చాలా తక్కువ. సో తను చెప్పినది ఏదైతే రీజన్ ఉందో, వన్ ఇయర్ కాపురం చేసిన అమ్మాయికి కష్టం వస్తే నేను చెప్పుకోలేని కష్టాలు అవి. పారిపోయిందంటే కనుక ఏదో తుత్తర కొద్దీ. ఎందుకంటే మన దరిద్రం ఏంటంటే, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, ఓకే ఇంక వీళ్ళకి ఏముండదు, ఓన్లీ సెక్స్. అంటే ఒక రిలేషన్షిప్స్ అంటే చాలా ఉంటాయండి. ఇప్పుడు ఒక అమ్మాయిని మనం పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ఎవడు సెక్స్ కోసం కాదు కదా. అలాగే మా లైఫ్లో మేము వెళ్ళిపోయామంటే జనాలకు అర్థమయ్యేది అందరికి ఒకటే ఒకటి, ఓకే వీళ్ళకి తుత్తర ఎక్కువైంది, వీళ్ళు ఆగలేరు, వీళ్ళు వెళ్ళిపోయారు. ఏంది ఎవరిని మార్చలేను లేబ్బా.
ఏం చెప్తాము, అర్థం చేసుకునేటోళ్ళకి మనం ఎన్ని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. కానీ ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, అంతకుముందు మేము వన్ ఇయర్ పాటు కలిసి ఉన్నాం. ప్రతి వారము అందరికీ తెలుసు, తెలియని నంగపు పప్పలు ఎవ్వరు లేరు, అందరికీ తెలుసు. వన్ ఇయర్ మేము కలిసి ఉన్నాం. వన్ ఇయర్ కలిసిన తర్వాత కూడా మాకు సమస్యలు వచ్చి మాకు వేరే గత్యంతరం లేక వెళ్ళిపోయినాం. ఎందుకంటే తుత్తర కొద్దీ కాదు, అది ఏం చెప్తావులే ఈరోజు ఇప్పుడు మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత. ఎందుకంటే నిన్న ఒకడు కామెంట్ చేశారు కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాను నేను. అట్ ప్రజెంట్ పొలంలో అయితే చాలా మొక్కజొన్న చెట్లు నాటాను అబ్బా, ఒక్క చెట్టు బతికింది. ఒక సాలు సాలు ఇదో ఇట్లా ఒక సాలు సాలు మొత్తం నాటితే ఒకే ఒక చెట్టు బతికింది. మిగతావన్నీ ఉడతలు అవి ఇవి తినేసాయి, ఎలుకలు ఉడతలు సంపి పడదబ్బినాయి నా కొడుకులు. సో పొలానికి వెళ్తున్నా, కొన్ని గుమ్మడికాయ విత్తనాలు తీసుకోవెళ్తున్నా, కొన్ని పొట్లకాయ, కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని బెండకాయలు, అన్నీ జోబులు ఉన్నాయి. లక్షాధికారి నేను ఈరోజు. <laughs> సో నాటుతాను. ఎవరికన్నా నాటు విత్తనాలు కావాల్సిన వాళ్ళకైనా ఇక్కడ మా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే వీటిని అబ్బా పెంచుకోవాల్సింది మనం, మన నిజమైన సంపద. మన వాళ్ళు ఏంటంటే ఒక చిన్న ఆశ, వీటి టేస్ట్ చూసిన వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ నాన్ వెజ్ తినాలి అనుకోరు. ఎందుకంటే నాన్ వెజ్ తింటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఒకప్పుడు నేను ముక్కలేంది ముద్ద తినేవాడిని కాదు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు వెజ్ అంటే పడి సచ్చే స్టేజ్కి వచ్చాను నేను. అందుకోసమే ఇంత చచ్చిపోతుంది. అరే నాటు విత్తనాలు కొనుక్కోండి రా, నాటు విత్తనాలు నాటండి రా, నాటు విత్తనాలు పెట్టండి రా అంటుంది. డబ్బులు వస్తాయనే ఓ పార్సిల్ ప్యాక్ చేసి, ఒక పార్సిల్ పార్సిల్కి అడ్రస్ రాసి, ఒకటి పంచాయతీ చేసి, దాన్ని తీసుకుని వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసి, వాడికి వచ్చిందో లేదో ట్రాక్ చేసి, వాడి దగ్గరకు సేఫ్గా చేర్చి, ఇవన్నీ ఏంది యాభై రూపాయల కోసమా? పొరపాటున కూడా కాదండి. అండ్ కొంతమంది ఉన్నారు ఏంటంటే, నేను మొన్న చెప్పాను కదా, పపాయ సీడ్స్ పంపిస్తానండి, ఫ్రీగా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఇంటి దగ్గర నాటుకొని మీ పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటాయని చెప్పాను. ఎందుకంటే నా దగ్గర పపాయ సీడ్స్ దండిగా ఉన్నాయి కాబట్టి, నా పొలంలో పండుతున్నాయి. నేను ఎవరికి పపాయలు అమ్మట్లేదు. సీడ్ ఒకటి తీసుకొని మిగిలిన పప్పాయలను నా వానపాములకు అన్నంగా పెడుతున్నా, అవి తిని చాలా హ్యాపీగా తిరుగుతున్నాయి. సో ఏమ్మా ఎంత కష్టంగా ఉందిరా ఇది, మొత్తం కింద ఏముందో కూడా కనపడట్లేదు. అంటే నాటు అంటే ఎందుకు ఇలా పదే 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 చెప్తున్నామంటే, వీటి వల్ల ఏదో నాకు డబ్బులు వస్తాయని కాదండి. కరెక్ట్గా ఆ దాని మీద టైం మేము యూట్యూబ్ మీద వీడియోస్ మీద ఫోకస్ చేస్తే మా లైఫ్లో ఇంకా అలా ఉంటాయి.
కానీ దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది హెల్త్లు బాగా అవుతాయి, చాలామంది టేస్టీ ఫుడ్ తింటారు. ఎందుకంటే ఒక నాటు విత్తనం రుచి తెలిసినోడికి మాత్రమే దాని గురించి బాగా మాట్లాడతారు. ఇప్పుడు చూడండి, ఇదన్నీ మినుములు, పెసళ్ళు, ప్రతి ఒక్కటి ఇది మొన్న నాటాను కదా, మొలకలు వచ్చాయండి. కీరాగాలు అయితే కొంచెం తక్కువ వచ్చాయి. ఇదిగోండి కీరా కీరా కీరా, సో మూడు, ఇక్కడ ఒక మూడో నాలుగు ఉన్నాయి. సో కొన్ని రోజుల తర్వాత ఇంకా కీరా సూపర్గా ఉంటుంది మన దగ్గర. కలుపు తీపిచ్చాలి. సో కీరా అయిపోయింది. ఇక్కడ మొక్కజొన్న బా ఘోరాతి ఘోరం, ఎన్ని నాటానో ఒకే ఒక్క చెట్టు కనిపించింది నాకు. మొత్తం ఎలకలు తిన్నాయి, దాని తప్పేం లేదు, మొలిసిందే తక్కువ. ఇప్పుడు నేను కూడా ఏంటంటే ప్యాకెట్లో యాభై సీడ్స్ వేసి పంపిస్తా. ఎందుకంటే వాళ్ళు యాభై టమాటా చెట్లు ఇంటి దగ్గర నాటుకుంటారని కాదు, కనీసం అందులో ఒక టెన్ పర్సెంట్ బతికినా బాగానే ఉంటుంది కదా అని. అంటే ఒక పది పదహైదు చెట్లు వస్తాయి, వాళ్ళకి చాలా ఎక్కువ అవుతాయని. అన్నీ బాగున్నాయి కానీ ఈ బృంగరాజ్ సీడ్ కోసమే నేను చాలా కష్టపడుతున్నానండి. కష్టం కాదు అది, పెద్ద టార్చర్ అనిపిస్తుంది. సేద్యం చెప్పాలి బా పొలంలో, సేద్యం చేపించేసి కొంచెం కలుపు తిప్పించేసానంటే నీట్గా ఉంటుంది పొలం. ఏంట్రా ఇదా నాటారు సంథింగ్ బెండకాయ ఏదో అన్నీ నాటే దీంట్లో తెలుసా. ఆ రోజు కూలోళ్ళు వచ్చారని, అంటే విత్తనాలు తక్కువ వచ్చింది సడన్గా అనుకోకుండా అన్నీ నాటిచ్చేసా. బాగుంది కదా, చాలా బాగుందండి. ఇరవై ఆరో తేదీ ఇది నాటాను. ఈ మంత్ ఇరవై ఆరు వచ్చిందంటే మళ్ళీ వన్ మంత్ అయినట్టు దీనికి. నిజమే నాదేలే మినుము చేను. ఇక్కడ మినుము కాస్త పెసర ఉంది, కానీ ఇక్కడ మినుము చెట్లకి పెసర చెట్లకి తేడా తెలియదు మనకు, అదే దరిద్రం ఒకటి. నా గోప్రోకి ఏమైందో, గోప్రో కూడా పనిచేయట్లేదు ఈ మధ్య. ఎక్కడున్నాయి ఇక్కడ బెండ మట్టికలు అన్నీ ఉన్నాయి. నేను పోయి పొలం చుట్టూరు చిక్కుడు నాటుతా. ఇది తుంగగడ్డ అండి, రైతుల పాలిట ఒక శత్రువు అని చెప్పొచ్చు. కానీ ఇది నా తోటలో నేను చంపేశాను పురుగు మందులే కొట్టకుండా. కానీ ఇక్కడ అలా చేయడానికి ఇక్కడ కుదరదు కదా, చూడాలి. తీస్తా కూలీలతోటి క్లియర్గా కలుపు తీపిచ్చేస్తా వాటిని. ఎంత గడ్డి వచ్చిందో అబ్బా. ఇక్కడ ఏం చెట్లు నాటలేదు ఎవరే కానీ, మొలసలేదా? కంది చెట్లు మొలవలేదండి నిజంగా. దీని అమ్మ జీవితం. ఆ అక్కకు ఆర్డర్ పెట్టాను కందులు, కందులు వచ్చాయంటే కనుక వీటి గ్యాప్లల్లా ఫిలప్ చేయాలి. కంది కంది అన్నీ ఉన్నాయి ఇందులో. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈమె అయితే గుట్ట గుట్ట పడేసింది. ఇక్కడ నాకు కొంచెం నేను యూజ్ చేయని పొలం ఉంది, దీన్ని నేను తయారు చేయించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ అవునన్నా కాదన్న సినిమాల లాగా ఉంటుంది, అంటే మనది ఇది. సో చూపిస్తా.
కొంచెం తయారు చేసినాము కానీ మళ్ళీ వదిలేసినాను. తయారు చేయించాలి అబ్బా ఇది. ఇదిగోండి ఇక్కడంతా వృధాగా ఉంది చూడండి. ఈ భూమి అంతా నాదే. సుమారుగా అంటే ఒక పావు ఎకరమైన వస్తుంది. దీనికి దండిగా మట్టి తోలిచ్చేసి దీన్ని కూడా రెడీ చేయించాలి. ఇదేంటి ఇలా ఇలా ఉంది దరిద్రము. ఏది వదలనండి, ఒక అంగుళం కూడా వదలకుండా మొత్తం ఇవి నాటుతా. సొరకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటివన్నీ నాటి నేను సీడ్ కలెక్ట్ చేసుకుంటాను. అంటే బతుకుతాయో లేదో తర్వాత సంగతి. మన పని మన ఏంది, నాటి పారదొద్దాం, తర్వాత చూసుకుందాం. ఏదో అంటారు కదా, పని చేయి ఫలితం ఆశించకని, అట్లా నాటి పారదొబ్బుతా. క్లీన్ చేపిస్తే బాగుంటుంది ఇదంతా. చూడండి ఈ కాలువ కూడా మందే ఇక్కడ ఉంది. ఓహో ఇదేనా మోటార్. ఇక్కడ ఏంటంటే మనది కూడా ఒకటి తీసుకొని వచ్చి పై మోటార్ వేయాలి. వాటర్ వచ్చేసి ఆల్రెడీ. ఇంకొక రెండు మూడు రోజుల్లో మా వాగుకి వాటర్ వస్తాయి. చాలా బాగుంటుందండి ఇది. ఈత కొట్టేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇది ఎంత మంచి స్విమ్మింగ్ పూల్లా ఉండేది. ఇప్పుడు పందులు కూడా ఈత కొట్టవు ఇక్కడ. వాటర్ వస్తే ఈత కొట్టచ్చులేండి. అంటే వాటర్ ఉన్నాయి, వర్షపు నీళ్ళు. నైట్ పడ్డ వర్షానికి మొత్తం వాటర్ వచ్చేసింది. ఒకప్పుడు ఇది ఎంత లోతు ఉండేదో, ఇప్పుడు చిన్నపిల్లడు ఈత కొట్టచ్చు దీంట్లో. మా ఫేవరెట్ ప్లేస్ ఒకప్పుడు ఇది. పాము చూసారా అక్కడ వెళ్తుంది, కనపడదులే, నీళ్ళ పాము. గోప్రోలో దరిద్రం ఏంటంటే దీన్ని జూమ్ చేయనికి రాదు. చేప, పై చేప, ముక్కు చేప అంటారు కదా, అది తిరుగుతుంది ఆడ. సరే బా, నాకు కూడా వి విత్తనాలు నాటే పని ఉంది. మీతో బాగానే మాట్లాడుతున్నాను, పని కాకుండా వెళ్ళి అన్నీ నాటేస్తాను. తర్వాత మొలిచిన తర్వాత మళ్ళీ చూపిస్తా, సరేనా? Love you. ఇది రోజు వీడియో.